జై జనసేన. నా పేరు నల్లని నిర్మల, శతగిరి నియోజకవర్గం నుంచి మాట్లాడుతున్నాను. వీర మహిళగా మాట్లాడుతున్నాను. మహిళలపై ఇప్పుడు జరుగుతున్న దుర్భాషలన్నీ కూడా కృష్ణంరాజు అనే వ్యక్తి ఒక అతను, శ్రీనివాసులు, అదేవిధంగా అమలాంటి అమరావతిపై వేశ్యల రాజ్యం అని చెప్పి దుర్భాషలు ఆడాడు. అలాంటి దొంగల్ని ఖచ్చితంగా శిక్షించాలి. అదేవిధంగా వాడు అలా మాట్లాడడానికి ఆడవాళ్ళపై ఏ విధంగా మాట్లాడతాడు ఆ విధంగా దుర్భాషలు ఆడడం అవన్నీ కూడా సరే ఆడవాళ్ళందరూ కూడా మేము ఖండిస్తున్నాము. అమ్మలాంటి రాజధాని పైనే ఎటువంటి దుర్భాషలు ఆడినా ఇటువంటి దొంగలందరినీ కూడా శిక్షించాలని కోరుతూ నారా చంద్రబాబు నాయుడు గారికి విన్నవిస్తున్నాం. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి కూడా వినిపిస్తున్నాం, డిప్యూటీ సీఎం గారికి. అదేవిధంగా వీర మహిళ అయిన జనసేన పార్టీ కార్యకర్తగా కూడా ఖండిస్తున్నాను. మహిళల పట్ల ఇట్లా చిన్న చూపు చూపడం అనేది కరెక్ట్ కాదండి. సాక్షిను ఈ రోజు లిమిట్ పెట్టి నిన్నలాగా లిమిట్ పెట్టాలి, లిమిట్ పెట్టి కూడా మహిళలపై ఇట్లా దుర్భాషలు ఆడుతూ ఉంటే మీరు ఎలా ఎంకరేజ్ చేస్తారండి? మహిళల్ని అమ్మలాంటి రాజధానిపై ఇలా మాట్లాడడం కూడా కరెక్టా అసలు? వాళ్ళ కన్న తల్లినైతే ఈ విధంగా మాట్లాడతారా? వాళ్ళ చెల్లెళ్ళని కానీ, వాళ్ళ అక్కని కానీ, వాళ్ళ భార్యని కానీ ఇటువంటి దుర్భాషలు ఆడుతారా? వేసిన రాజధాని అని చెప్పడానికి నీకేంట్రా అసలు? ఆడవాళ్ళని ఎలా మాట్లాడతావు నువ్వు? అసలు సిగ్గుందరా నాకు నీ కృష్ణంరాజు? అట్ట మాట్లాడి కూడా సరే నువ్వు ఈ రోజు మళ్ళీ ఈ సంజాయిషి చెప్తూ ప్రెస్ మీట్ పెట్టావు, నీకు అసలు సిగ్గుందని అడుగుతున్నాను. ఇలాంటి దొంగలు ఎదవల్ని వదలకూడదు. ప్రతి ఒక్క మహిళ కూడా చెప్పు తీసుకొని కొట్టాలి ఇలాంటి వాళ్ళని. ఎవరిని వదిలిపెట్టాం మేమైతే. జనసేన పార్టీ అనేది క్రమశిక్షణతో కలిగిన పార్టీ అంటాను నేను. సో అందరూ కూడా క్రమశిక్షణతో ఉన్నారు జనసేన పార్టీ కార్యకర్తలు, మహిళలు కావచ్చు, ఆ ప్రతి ఒక్క ప్రతి ఒక్కరు కూడా కావచ్చు. కాబట్టి ఇలాంటి దొంగ ఎదవల్ని చెప్పు తీసుకొని కొట్టి నిలదీసి మాట్లాడడం పెద్ద విషయం అనేది కూడా తక్కువే నాకు తెలిసినంత వరకు. ఇట్లాంటి వాళ్ళపై చట్టరీత్యా చర్యలు తీసుకొని ప్రతి ఒక్కరు కూడా ఇంకొకడు ఈ విధంగా దుర్భాషలు ఆడకూడదు. అంటే అమరావతిని అన్నారు, కొన్ని వేల మంది రైతులకు, కొన్ని వేల మంది ఆడవాళ్ళకు కూడా సరే అమరావతి రాజధాని అంటే మన కన్న తల్లి గర్భంతో మనల్ని జన్మించినట్టే నాకు తెలిసినంత వరకు కూడా. అలాంటి కృష్ణంరాజు వాడి దొంగ, నా దృష్టిలో అలాంటి దొంగ ఎవరని కూడా ఇట్లాంటి దుర్భాషలు ఆడారు. వీడికి బుద్ధి చెప్పాల్సిందిగా కోరుతున్నాను. వీర మహిళగా కూడా నేను ఖండిస్తున్నాను. మహిళల పట్ల ఇంకొకసారి కానీ ఇలాంటి దుర్భాషలు ఆడావంటే నీ ఇంటికి వచ్చి చెప్తూ కొట్టడానికైనా ఇప్పుడు మహిళలందరూ సిద్ధంగా ఉన్నారు. గుర్తుపెట్టుకో చెప్తున్నాను కృష్ణంరాజు, శ్రీనివాసుని, ఇంకొకసారి నోరు జారి మాట్లాడావంటే నీకు చెప్పు దెబ్బలు మాత్రం ఖాయం. దీన్ని దీనిపై ఖండిస్తూ మాట్లాడుతున్నానండి. డిప్యూటీ సీఎం గారు కూడా స్పందించాలి. ఇటువంటి మహిళలపై అరాచకాలని కూడా తగ్గించాలి. నోరు దుర్భాషలు అనేది కూడా తగ్గించి మాట్లాడాలి. జై జనసేన.